ఇప్పుడు మనం స్థలాంతర్ యుగ్ విస్తార్ చేస్తాం. ఏమి వామ స్థలాంతరే చేస్తాము. మనకి సిరమార్ క్రమిక దో విస్తార్ గుర్తుంటుంది. సో అట్లే రెండు సిరమార్లు అపకిస్తాం స్థితిలో. ఓకేనా? అయితే మనం ముందుగా ఈ పక్క అదో మారిస్తాం మొహరా త్రీలో. ఇదే విస్తార్. చూడండి ఒకసారి ప్రయోగం చేస్తాను, మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. స్థలాంతర్ యుగ్ విస్తార్ క్రూ అదోమార్ వామ స్థలాంతర్ విస్తార్ దక్షిణ స్థలాంతర్ విభాగశ. మొహరా వన్లోనే అంతా ఉంటుంది, కానీ మనము మొహరా త్రీలో ఒక అదో మారిస్తాం. అప్పుడు కుడికాలు ఎత్తుదాం పైకి. చూడండి అదోమార్, తర్వాత వామ స్థలాంతర్ చేస్తాం మామూలుగా. వామ స్థలాంతర్ అయిపోయిన తర్వాత స్థిరలో ఒక సిరమారు, కాలు తీసేసి ఒక సిరమార్, సిరమార్ సిరమార్. తర్వాత కుడికాలు ఎత్తి దక్షిణ స్థలాంతర్, అప్పుడు అదోమార్తో చేస్తాం. స్థితి అదోమార్ సిద్ధ. ఇది స్థలాంతర్ యుగ్ విస్తార్.